హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పొద్దున్నే టిఫిన్ వచ్చేసి ఇవాళ సండే స్పెషల్ అండి. ఇవాళ డ్యూటీ లేదు, ఇంట్లోనే ఉంటాం కదా అని చెప్పి టిఫిన్ పూరీలు వేద్దాం అనుకున్నాం. పూరీలు వేద్దాం అనుకుంటే ఈలోగా మా ఆయన గారు అటు వెళ్తే రేషన్ బియ్యం ఇస్తున్నారని చెప్పారు. సరే మేము రేషన్ కాడికి వెళ్ళి వచ్చాను. వెళ్ళొచ్చేటప్పటికి లేట్ అయిపోయిందండి. ఇక పూరీలకి ఏమీ వేయలేదు ఇక టిఫిన్, ఇంకా అందుకనే కొనుక్కొచ్చుకున్నామండి. ఇదిగోండి అట్లయితే కొనుక్కొచ్చారు. ఇగో ఇవి అయితే తింటున్నామండి. ఇప్పుడు తినేసిన తర్వాత చేపలు తీసుకొస్తాకి వెళ్దాం అంటున్నారు మా ఆయన గారు. చేపలకైతే వెళ్ళొస్తామండి. వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ తినేసి అప్పుడైతే చేపలు అయితే చూపిస్తామండి. ప్రస్తుతానికి ఇప్పటికైతే టిఫిన్ అయితే చేస్తున్నామండి. హాయ్ అండి, ఇదిగోండి మా ఆయన గారు చేపలు తీసుకొస్తానన్నారండి ఇందాక. మేము టిఫిన్ చేసేసిన తర్వాత నువ్వు కూడా రా, మన ఇద్దరం వెళ్ళి తీసుకొద్దాం అన్నారు. సరే అని చెప్పి నేను మా ఆయన గారు వెళ్ళామండి. వెళ్ళి ఇగోండి ఇదైతే తెల్ల చేప అండి. ఇది ఇదైతే తెల్ల చేప అండి. కిలోన్నర అండి ఇది. ఇగోండి ఇదైతే రూప్ చంద్ అండి. ఇది ఫ్రై కానీ రూప్ చంద్ అయితే తీసుకున్నాం ఒకటి. అక్కడే చేపించేసుకున్నాంలేండి, ఇక్కడైతే చేత కుదరదండి. ఇవి అయితే పచ్చి రొయ్యలు అండి. ఇవి అర కేజీ రొయ్యలు అండి, అవి పచ్చి రొయ్యలు. ఇవి అయితే తీసుకున్నామండి. ఇగోండి ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను మా అమ్మాయి వాళ్ళకి. ఇవి అయితే దానిమ్మకాయలు, ఇగోండి యాపిల్, ఇవి అయితే క్రిస్మస్లు అండి. ఇగోండి ద్రాక్షకాయలు అయితే ఒక అర కేజీ తీసుకున్నానండి. అట్టగే వత్త వత్త ఒక పాల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను టీ కనేసి. ఇగోండి మా అమ్మాయి వాళ్ళకి ఇద్దరికి బాదం పాల ప్యాకెట్ డబ్బాలు రెండు ఇంత మటుకు తీసుకుని వచ్చామండి. ఇగోండి చేపలు అయితే కడుగుతున్నానండి. తెల్ల చేప అయితే కడిగేసాను, అగో అక్కడ పక్కన పెట్టాను. తెల్ల చేప అయితే కడిగి పక్కన పెట్టాను. ఇదైతే రూప్ చెందండి. ఫ్రై కానీ రూప్ చెంది తీసుకున్నాం. మొన్న మేము వెళ్ళినప్పుడు మా చెల్లెళ్ళ చెరువు మీద అయితేనండి పెద్ద పెద్ద రూప్ చెందులు అయితే పెద్ద పెద్ద రూప్ చెందులు అయితే ఉండేయండి. అగోండి పక్కన అయితే టీ కాగుతుందండి. ఇగోండి నేనైతే చేపలు అయితే కడుగుతున్నానండి. చేపలు కడిగేసిన తర్వాత కూర అయితే వండుతానండి. ఇప్పుడు కొంచెం టీ తాగేసిన తర్వాత కూర అయితే వండుతానండి. చేపల కూర రూప్ చెందులు ఫ్రై అయితే చేస్తాను. రొయ్యలు అయితే తర్వాత ఒలుచుకుంటానండి మెల్లగా. రేషన్ షాప్ కాడికి వెళ్ళొస్తున్నానని లేట్ అయిపోయింది, లేదంటే ఈ పాటి పని తొందరగా అయిపోయేది. లైన్ బోర్డు లైన్ పెద్ద లైన్ ఉంది. కొత్తగా పెట్టాం కదండి మేము ఛానల్లో. నేను ఏమన్నా తప్పు తప్పుగా మాట్లాడుంటే కనుక కామెంట్ పెట్టండి, నేను సరి చేసుకుంటానండి. ఇప్పుడైతే చేపలు కడుగుతున్న అయితే అయిపోయిందండి. టీ కూడా అయిపోయిందండి కాగుతాం. చేపల కూర ఉండాలి, అన్నం కూడా ఉండాలి మళ్ళీ.
అక్కడ అగోండి మా ఆయన గారు కొత్తిమీర అయితే తీసుకొచ్చారండి. నేను ఇందాక మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చాను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
అగోండి కొత్తిమీర అయితే తీసుకొచ్చారండి. ఇప్పుడు నేనైతే ఉల్లిపాయలు అయితే కోసుకుంటాను. మా చిన్న అమ్మాయి చేపల కూర అయితే తిందండి, అందుకని ఆమె కోసం ఫ్రై కానీ ఆ చేపలు అయితే తీసుకున్నా. తాత టీయా
ఇది ఉండలేదు రిమోట్ ఇది.
కలుపుతున్నా, పాలేసి అన్నం. ఇదా. అది కూడా ఇక్కడే ఉంది. ఉడిదామా దారా అన్నమేమని ఇంక వెనకాల వెనకాల తిరిగేవి ఇందాక. దా తెచ్చి పెడితే చక్కగా తింటుంది. బద్ధకం అదిగో నెయ్యి సొత్త అక్కడ అంత బద్ధకం. ఆమె ఎక్కడ పడుకుంటే అక్కడ తెచ్చి పెడితేనే తింటుంది, అంత బద్ధకం వచ్చింది. తినా తినే గమ్మ తినే. నువ్వు కొంచెం తిని కొంచెం దానికి ఉంచే, సరేనా? వద్దా? వద్దులే, నువ్వే తిను. శివ వద్దంటుంది. తిను రాదులే, తిను. అది రాదు, తిను. రాదు, నువ్వు తిను, తినే గమ్మ తిను. అది వచ్చేస్తుందని నువ్వు కొంచెం తిని కొంచెం ఉంచేదానికి, సరేనా? కొంచెం తిని కొంచెం ఉంచు. ముక్కలైతే శుభ్రంగా కడిగేసానండి, ఉప్పేసి శుభ్రంగా కడిగా. తెల్ల చేప శీలావతి చేపల గురించి మా ఆయన గారికి అయితే బాగా తెలుసు. ఇక కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అండి. ఇప్పుడు వేసేస్తున్నాను. గళ్ళుప్పు అయితే లేదండి, సాల్ట్ వేసేస్తున్నా. కొంచెం పసుపు వేసుకున్నా.
కారం మీరు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. చిన్న పచ్చిమిరపకాయలు అసలు కారం ఎక్కువ ఉంటుంది. పిల్లలు ఉండటం అయితే తినలేరు. ఇంకా మా చిన్నమ్మాయి అయితే చేపల కూర అయితే తిందండి అసలు. ఉట్టి పులుసు వేసుకుని ఆ ఫ్రై ముక్కలు చేసి ఉంటే ఆ ఫ్రై ముక్కలు వేసుకుని పులుసు వేసుకుని తింటుంది. అంతేగాని కూరలో ముక్కలు అయితే అసలు వేసుకోదండి, నాకు ఇష్టం ఉండదు. అదే చికెన్ కూర అనుకోండి, రోజు పెట్టినా తింటుందండి, వద్దు అని అంత. చికెన్ అంటే అంత ఇష్టం అండి. మేము అందుకే చికెన్ రెండు రోజులకి మూడు రోజులకి చికెన్ అయితే వండుకుంటాం ఇంట్లో. చేపల కూర అంటే తక్కువ అండి, అసలు ఉండవు. మా ఆయన గారికి ఏమో చేపల కూర అంటే బాగా ఇష్టం. చేపల్లో పుట్టి పెరిగిన ఆయన కదా, చేపల కూర అంటే బాగా ఇష్టం. ఏ చేప బతికిన చేప చచ్చిపోయిన చేప అన్నది కూడా చెప్పేస్తాడు. ఇవి అయితే బతికిన చేపలండి, చచ్చిపోయిన చేపలు అయితే తీసుకోము మేము, బతికినయే. ఇప్పుడైతే నూనె వేసుకుందాం లాస్ట్. ఓ నూనె ఎక్కువైనా కూర సప్పదనం వచ్చేద్దండి, బాగోదు. అందుకు సరిపడా మట్టుకు వేసుకోవాలి. ఓ పోసుకున్న చేపల కూర సప్పగా అయిపోద్ది. నాకు ఇలా చేతితో కలిపి పెట్టుకుంటాం అంటేనే ఇష్టం నాకు అసలు. కొందరు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగినాక చేప ముక్కలకు ఉప్పు కారం పట్టించి వేస్తారు. నాకు అలాగ ఇష్టం ఉండదండి. నాకు చేతితో కలుపుకుంటేనే చేపల కూరకి ఇష్టం. మా అమ్మ ఇలాగనే నేర్పించిందండి. మా అమ్మ అసలు అల్లం మసాలాలు ఏమి వేయకోకుండానే శుభ్రంగా వండుద్దండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో మా అమ్మ వండిన చేపల కూర అయితే. ఇదిగోండి ఫ్రైకి అయితే ముక్కలు అయితే కలిపానండి. ఉప్పు కారం అల్లం పేస్ట్ కొంచెం గరం మసాలా వేసి కలిపానండి. ఇప్పుడు ఇవి అయితే ఫ్రై చేయాలండి. ఫ్రై అయితే మా అమ్మ వేసుకు తింటుందండి. ఇదిగోండి కూర అయితే ఉడుకుతుంది. ఉడికేటప్పుడు అప్పుడు చింతపండు కలిపి పోసుకుందాం. అదిగోండి చింతపండు అయితే కలిపి పక్కన పెట్టా, నానబెట్టాను. మామిడికాయ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి చేపల కూరలో. కానీ మామిడికాయలు అయితే మాకు దొరకలేదండి. మామిడికాయ వేసుకుంటే దాని టేస్ట్ ఇంకా బాగుంటుందండి చేపల కూరకి. ఒకసారి మీరు ట్రై చేయండి మామిడికాయ చేపల కూర. సన్న మంట మీద ఫ్రై చేద్దాం. ఇదిగోండి చింతపండు అయితే నానిపోయింది, పిసుకుతున్నాను.
ఇదిగోండి చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నాను. కూర అయితే ఉడికిపోతుంది, తొగ తొగమని ఉడుకుతుంది. వేడి నీళ్ళ బాటిల్. ఇదిగోండి అన్నం కూర అయితే అయిపోయిందండి. కూర అయితే ఉడికిపోయింది, అన్నం అయితే వండేసాను. వేడి వేడి అన్నం అండి. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అయిపోతుందండి, లేట్ అయిపోయింది మాకు బాగా. వేడి వేడి చేపల కూర. ఇదిగోండి ఫ్రై ముక్కలు తిను,
కాలుతుంది.
కాలిపోతుంది మరి, వేడిగా ఉంది అన్నము.
పేరేమి?
ఇదిగోండి అన్నం కూర అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నామండి. చేపల కూరని చేపల ఫ్రై. పచ్చిరాయలు అయితే వలవలేదండి, ఇంకా టైం లేదండి, ఇంకా వలవలేదని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అన్నం తిన్నాక నిమ్మలంగా అయితే వలుస్తానండి అయ్యి. ప్రస్తుతానికైతే మేమైతే ఇప్పుడైతే అన్నం తింటున్నామండి. బాయ్ అయితే బాయ్ అండి అందరికీ. మా వీడియో ఇంతటితో అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, మర్చిపోమాకండి. కొత్తగా చూసేవాళ్ళందరూ Pavani Durga లాగ్స్ అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తామండి అందరికీ. అప్పుడు కాక బాయ్ అండి.